పశ్చిమ గోదావరి జిల్లా ఎలమంచిలి మండలం కనకాయలంకలో నీట మునిగిన కాజువే వరద ఉధృతిని జిల్లా జాయింట్ కలెక్టర్లు ప్రవీణ్ ఆదిత్య పరిశీలించారు. మండల అధికారులతో కలిసి ఆయన జిల్లాలో సుడిగాలి పర్యటన చేశారు. ప్రజలను కలిసి ప్రస్తుత పరిస్థితులను వివరించి యోగక్షేమాలను అడిగి తెలుసుకుని ధైర్యం చెప్పారు. అధికారులు, సిబ్బంది గ్రామాల్లోనే మకాం వేశారని, ఎటువంటి ఇబ్బందులు తలెత్తినా సహాయక చర్యలు తీసుకునేందుకు సిద్ధంగా ఉన్నారని తెలిపారు. ఎగువ ప్రాంతాలలో కురుస్తున్న వర్షాల వలన జిల్లాలో వరద ఉధృతి మరింత పెరిగే అవకాశం ఉందన్నారు. లంక గ్రామాల ప్రజలు అత్యవసరమైతే తప్ప బయటకు రావద్దని, పడవ ప్రయాణం చేయవద్దని ఆయన కోరారు.
పైకి లేపుతున్నారా? పశువులు, ఆవులు
అది మెరకలు ఉంటే మెరకలు కడతారండి.
ఉమ్. బయటకి తీసుకురావడం
ఎక్కువైతే ఎక్కువైతే ఇవతలకి తీసుకొచ్చేస్తారు.
అంటే మీరు అప్పటి వరకు ఎందుకు వెయిట్ చేస్తారు?
దిబ్బలు ఉంటాయి సార్, బాగా మెరకలు ఉంటాయి.
ఇప్పుడున్న పరిస్థితి చూస్తే మనకి గోదావరి ఇప్పుడు వరకు కూడా మనకి సిచ్యువేషన్స్ ఇంకా ఇంకా పెరుగుతుంది, ఇంకా డెఫినెట్గా పెరుగుతుంది.
పెరుగుతుంది.
మీకు తెలుసు కదా, గోదావరి రెండు సార్లు వస్తుంది. ఒకసారి పెరిగి తగ్గి మళ్ళీ ఆగస్టులో ఇంకొకసారి పెరుగుతుంది.
అవును సార్, అవును అవును సార్.
సో అందువల్ల మనం సిచ్యువేషన్ ఇబ్బందికరమైన పరిస్థితి ఉండకుండా వాళ్ళు పైకి ఇంకా హయ్యర్ ఎలివేషన్స్ అనేది ఉండాలి. బట్ స్టిల్ ఇంకా ప్రమాదకరమైన సిచ్యువేషన్, వాటర్ ఎక్కింది పైకి వెళ్ళిపోయింది అనుకుంటే మనం అప్పుడు లాస్ట్ మూమెంట్లో తీసుకురావడం చాలా కష్టం అయిపోతుంది, చాలా కష్టం. కానీ మీరు ఇక్కడే ఉన్నారు కాబట్టి మీకు తెలుసు, ఎనభై ఆరులో వచ్చింది, ఎనభై ఆరులో మీకు అన్ని మునిగింది. లంక గ్రామానికి ఇక్కడ రోజు రావడం జరిగింది. తహసీల్దార్, ఆర్డీఓ గారు ముందు కూడా ఒకసారి విజిట్ చేసేసి ఇక్కడ ప్రమాదం సిచ్యువేషన్స్ ఏముందో అనేది మాకు అప్డేట్ చేస్తూ ఉన్నారు. ఇక్కడ ప్రజలందరికీ ఆల్ అందరికీ మేము చెప్పడం ఏంటంటే, ఈరోజు మనకి వాటర్ లెవెల్ ఫస్ట్ వార్నింగ్ ధవళేశ్వరంలో ఆల్రెడీ రీచ్ అయిపోయింది. సెకండ్ వార్నింగ్ రావడానికి కూడా అవకాశం ఉంది. సో ప్రజలు ఎవరు కూడా మనకి బయటికి రావడం అనేది కొద్దిగా రెడ్యూస్ చేసేసి, ఎక్కడికైనా మనకి నిత్యావసరాలు కావాలో అది కూడా ఆల్రెడీ మనం స్టాక్ చేయడం జరిగింది. త్రీ మంత్స్కి కావాల్సిన మనం రైస్, తర్వాత ఆర్జీ దాల్ అండ్ ఆయిల్ కూడా మనం ముందుగానే స్టాక్ చేయడం జరిగింది. ఈ లెవెల్ మనకి ఇంకా ఒక టూ త్రీ డేస్ మనం చూసుకుంటూ లెవెల్ తగ్గిపోయిన తర్వాతనే మనం ఫర్దర్గా మీరు బయటకు రావడం అనేది మేము కోరుకుంటున్నాము. సో ఈ టైంలో లోకల్గా ఉన్న ప్రజలందరూ, లీడర్స్ అందరూ కూడా ఇక్కడ సహాయం చేయడం అనేది జరుగుతుంది. So revenue department, police department, fisheries department, electricity department, తర్వాత ఆల్ అనిమల్ హస్బెండరీ డిపార్ట్మెంట్ అందరూ కూడా ఇక్కడ సహకారం చేస్తున్నారు. సో ఇంకా వార్నింగ్ లెవెల్స్ మనకి ఇంకా భద్రాచలంలో సెకండ్ లెవెల్ వార్నింగ్స్ కూడా ఇప్పుడు అయింది కాబట్టి మనం ఫర్దర్గా ఇంకా కొంచెం జాగ్రత్త చర్యలు తీసుకోవాలనేది ఇక్కడ అందరితో మేము కోరడం జరిగింది. ఫర్దర్గా మనకి నిత్యావసరాల కోసం, పాలు కోసం బయటకి రాకుండా ముందుగానే ఇప్పుడు ఆల్రెడీ ఐసీడీఎస్ డిపార్ట్మెంట్ ద్వారా పాలు సరఫరా చేయడం అనేది పిల్లలకి, అక్కడ ఉన్న విమెన్కి కూడా సరఫరా ఇప్పుడు స్టార్ట్ అయిపోతుంది మధ్యాహ్నంకి. సో అది కూడా వాళ్ళందరికీ డిస్ట్రిబ్యూషన్స్ అక్కడ చేయడం అనేది జరుగుతుంది for pregnant women and mothers also. ఎవరికైతే దగ్గర ఎక్స్పెక్టెడ్ డేట్ ఆఫ్ డెలివరీస్ ఉన్నాయో వాళ్ళందరూ కూడా బయటకు వచ్చేసి సేఫ్ షెల్టర్స్కి అనేది వెళ్ళడం జరిగింది. లైఫ్ జాకెట్స్ ఇంకా అవసరం అనేది ఇక్కడ రిక్వెస్ట్ చేయడం జరిగింది. సో మనం ఇక్కడ ఫైర్ డిపార్ట్మెంట్స్ ద్వారా, ఫైర్ సేఫ్టీ ఆఫీసర్స్ ద్వారా, మనం ఫర్దర్గా ఉన్న బోట్స్మెన్ సొసైటీస్ ద్వారా మనం మొబిలైజ్ చేయడం అనేది చూస్తున్నాము. బట్ ఎక్కువ మనం లైఫ్ జాకెట్స్ ఇస్తే ప్రజలు కూడా బయటకు రావడానికి ఇష్టపడతారు. బయటకు రావడం అనేది కొంచెం ఆ, ఇది ఉంటుంది ఆ, ఆ, ఉంది కాబట్టి మనం కూడా రెస్ట్రిక్ట్ చేస్తున్నాము మూమెంట్ని. Because మనకి వాటర్ లెవెల్స్ ఎంతవరకు రైజ్ అవుతుందనేది మనం కొంచెం ఆ, చూసుకుంటూ నెక్స్ట్ టూ డేస్కి మనం ఫర్దర్గా మూమెంట్స్ స్టాప్ చేసి only for essential commodities, only for essential purposes మాత్రమే బోట్ ఆపరేట్ చేయాలనేది కూడా ఇక్కడ డైరెక్షన్స్ ఇవ్వడం జరిగింది. So already control room numbers అందరికీ అందుబాటులో ఉండి ఎనీ కంప్లైంట్స్ ఉంటే, ఎనీ ప్రాబ్లమ్స్ ఉంటే కూడా డైరెక్ట్గా వాళ్ళు రెవెన్యూ డిపార్ట్మెంట్కి ఆర్ ఎనీ డిపార్ట్మెంట్స్కి రీచ్ అవ్వచ్చు. Thank you.